మనం ఈ వీడియోలో sugar వ్యాధి చక్కగా నియంత్రణలో ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి గృహ వైద్యాన్ని అనుసరించాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా రోజు రోజుకు లక్షల సంఖ్యలో వేధించి ఇబ్బంది పెట్టేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య sugar. దీన్నే మధుమేహ వ్యాధిని, చక్కెర వ్యాధిని, డయాబెటీస్ అని చెప్పేసి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. పూర్వకాలంలో అయితే ఏదో 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క చక్కెర వ్యాధి వచ్చేది. కానీ వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే sugar వ్యాధి సంప్రాప్తించి రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో మరి కొంతమందికి ఎన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడినప్పటికీ ఒక పట్టాన sugar నియంత్రణలో లేకపోవడము, అదేవిధంగా దానివల్ల అనేక రకాలైనటువంటి ఇతర ఉపద్రవాలు, కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ రావడం మనం దైనందిన జీవితంలో ఎంతోమందిని గమనిస్తూనే ఉంటాం. మరి డాక్టర్లు శతవిధాల ప్రయత్నం చేస్తుంటారు ఆ sugar నియంత్రణలో ఉంచేందుకు. వాళ్ళు ఆహార విధి విధానాలు పాటించమని చెప్తుంటారు, అదేవిధంగా కొన్ని ఎక్సర్సైజ్ చేయమని చెప్తుంటారు, చక్కటి ఔషధాలను సూచిస్తుంటారు. కానీ మరి వీళ్ళలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, పొరపాట్ల వల్ల వాటిని ఫాలో కాలేకపోవడం చేత కూడా మరి sugar వ్యాధి నియంత్రణలో ఉండకపోవడానికి మరొక కారణంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మరి sugar వ్యాధిని నియంత్రణలో ఉంచుకోవడం వల్ల భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. Sugar వ్యాధిని నియంత్రణలో ఉంచుకోకపోతే భవిష్యత్తులో అనేక రకాలైన ఉపద్రవాలు, ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అటువంటి sugar వ్యాధిని నియంత్రణలో ఉంచుకునేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే కేవలము దీనికి కావలసినటువంటి పదార్థాలు నాలుగే నాలుగు. మరి మీరందరూ నిదానంగా నోట్ చేసుకోండి. ఈ రోజుల్లో మరి చాలామంది sugar వ్యాధితో సఫర్ అవుతుంటారు కాబట్టి ఎంతోమందికి ఉపయోగపడేటువంటి అత్యంత అనుభవపూర్వకమైనటువంటి ఎంతోమంది వాడి చక్కటి సత్ఫలితాలు పొంది మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాతనే మరి మీకు మేము తెలియజేయడం జరుగుతోంది. ఈ ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు చెప్పాను కదా, 4. మొట్టమొదటిది పొడపత్రి చూర్ణం. నిదానంగా రాసుకోండి, పొడపత్రి చూర్ణం. దీన్నే మధునాశిని చూర్ణం అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. మధునాశిని, మధు అంటే తీపు, నాశిని అంటే నశింపజేసేది. తీపును నశింపజేసేటువంటి అత్యుత్తమమైనటువంటి గుణాలు ఇందులో పొందుపరిచి ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం చేత దీన్ని మధునాశిని అంటారనమాట. మరి ఈ మధునాశిని లేదా పొడపత్రి ఆకు చూర్ణాన్ని మనం చప్పరించేసేసి మింగేసేసి తర్వాత పంచదార కానీ లేకపోతే బెల్లం కానీ ఇలాంటివి ఏదైనా నాలుక మీద వేసుకుని నవిలినప్పటికీ ఇసుకలాగా ఉంటుంది, కానీ వాటి యొక్క రుచి కూడా తెలియదు అనమాట. అంత పవర్ఫుల్ ఔషధం ఈ యొక్క పొడపత్రి చూర్ణం. దీన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవది నేరేడు విత్తనాల చూర్ణం, ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ యొక్క నేరేడు విత్తనాల చూర్ణాన్ని జంబూ బీజ చూర్ణం అంటారనమాట. ఈ జంబూ బీజ చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. దీంతోపాటు మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు, పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణం 50 గ్రాములు. ఈ 4 పదార్థాలు కలుపుకోవడం వల్ల 200 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ 200 గ్రాముల ఔషధం మనకి 40 రోజులకు సరిపోతుంది. లెక్క కూడా ఎలాగనో చెప్తాను చూడండి. ఈ విధంగా 4 పదార్థాలు కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత 100 మిల్లీలీటర్ల కాచి చల్లార్చినటువంటి నీళ్ళలో అర టీ స్పూను అంటే 2.5 గ్రామ్స్ ఉదయము, 2.5 గ్రామ్స్ రాత్రి, 100 ml ఈ కాచి చల్లార్చినటువంటి నీళ్ళలో కలిపేసి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా రోజు 5 గ్రాముల చూర్ణాన్ని మనం ఈ విధంగా సేవించడం వల్ల మనకి 40 రోజులకి 200 గ్రాముల ఔషధం వాడుకున్నట్లు అవుతుందన్నమాట. ఈ విధంగా ఔషధాన్ని వాడేసేసి మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకుంటుండడం వల్ల sugar వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా sugar వ్యాధి వల్ల వచ్చేటువంటి అనేక ఉపద్రవాలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఆల్రెడీ ఉపద్రవాలు వచ్చినప్పటికీ అవి చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు సహకరిస్తాయి. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గమనించాలి. ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వాడకం కూడా చాలా వరకు తగ్గించవచ్చు అన్నమాట. ఎప్పుడైతే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వాడకము డోసు మనం పెంచుతామో అప్పుడు sugar వ్యాధి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్సే కాకుండా ఈ యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. కాబట్టి మరి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా sugar ను చక్కగా నియంత్రణలో ఉంచేందుకు కూడా సహకరిస్తుంది అన్నమాట. ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల మరొక ప్రయోజనం ఏంటంటే బాడీలో విపరీతంగా రెసిస్టెన్స్ పవర్ను పెంచుతుంది. అంటే ఎప్పుడైతే దేహంలో రెసిస్టెన్స్ పవరు, ఇమ్యూనిటీ పవరు, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందో అప్పుడు చిన్న చితక జబ్బులు రాకుండా ఉంటాయి. వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని sugar వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.